తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో FIIs ఏ స్టాక్స్లో కంటిన్యూగా ఇన్వెస్ట్ చేస్తున్నారు, లేకుంటే కంటిన్యూస్గా తీస్తున్నారు, వాటిని ఎక్కడ ట్రాక్ చేయాలి, స్టాక్స్ వైజ్ ఎక్కడ ట్రాక్ చేయాలి, అలాగే సెక్టార్ వైజ్ ఎక్కడ ట్రాక్ చేయాలన్నది మనం డీటెయిల్డ్గా చూద్దాం. మేజర్గా మనం గమనించినట్లయితే ఎప్పుడైతే FIIs market నుంచి వైదొలుగుతున్నారో, లేకుంటే మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళ స్టేక్ను సెల్ చేస్తున్నారో, ఖచ్చితంగా ఆ స్టాక్స్ మీద ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క హోల్డింగ్స్ అనేటివి పర్సంటేజ్లో ఉంటాయన్నమాట. చాలా ఎక్కువ పర్సంటేజ్లో ఉండడం, దాంతో ఆ సెల్ చేయడం కూడా బల్క్లో సెల్ చేయడం వలన తప్పకుండా స్టాక్స్ మీద ఖచ్చితమైనటువంటి ప్రభావం అయితే ఉంటుంది. ఏ స్టాక్స్లో అయితే month on month percentage wise increase అవుతుంటుందో, వాళ్ళ యొక్క స్టేక్ అనేది ఇంక్రీజ్ అవుతుంటుందో, ఆ స్టాక్ ప్రైస్ మీద ఇంపాక్ట్ అయితే ఉంటుంది. స్టాక్ ప్రైజు చాలా వరకు పెరిగేదానికైతే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం, ఏ విధంగా మనం ట్రాక్ చేయాలన్నది చూద్దాం. సో ఈ స్క్రీనర్లో మనం ఒక క్వైరీని బిల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్లో మనకి ఈ క్వైరీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. అయితే మీరు ఇన్ కేస్ ఎడిట్ చేసుకోవాలన్నా సరే, ఇన్ కేస్ డీటెయిల్స్ ఏమైనా డీటెయిల్గా మీకు ఇంకా ఎడిట్ చేసుకుని ఏదైనా యాడ్ చేసుకోవాలి, లేకుంటే పీ రేషియో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ వచ్చేసి మీకు డీటెయిల్డ్ గైడ్ వచ్చేసి అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకు డీటెయిల్డ్ గైడ్ అయితే అవైలబుల్ ఉంది. ఏ విధంగా ఈ క్వైరీని మనం బిల్డ్ చేయాలి అనేది ఇక్కడ మనకి డీటెయిల్డ్గా అవైలబుల్ ఉంది, ఇక్కడ గమనించినట్లయితే. సో ఇక్కడికి వెళ్ళేసి మీరు కొంచెం టైం స్పెండ్ చేసి ఇదంతా కూడా కొంచెం నేర్చుకొని దాని హెల్ప్తో కూడా మీరు క్వైరీని బిల్డ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టాప్ కంపెనీస్ కావాలి, లేకుంటే మనకు వచ్చేసి ఇక్కడ చెప్పినట్లుగా మార్కెట్ క్యాపిటలైజేషన్ బేస్ మీద మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎక్కువగా ఉన్నటువంటి కంపెనీస్ కావాలి, 1 lakh crores కన్నా ఎక్కువగా ఉన్నటువంటి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్నటువంటి కంపెనీస్ కావాలి, అవన్నీ కూడా మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. వెయిట్లో వచ్చేసి FIIs invest చేస్తున్నారు, మంత్ ఆన్ మంత్ వెయిట్లో ఇంక్రీజ్ అవుతుంది లేకుంటే డిక్రీజ్ అవుతుంది, ఎంత పర్సంటేజ్ ఉంది, ఇదంతా కూడా మనం డీటెయిల్గా గమనించవచ్చు. అదేవిధంగా అన్నది ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ క్వైరీ రన్లోకి వెళ్తే ఇక్కడ మనం FIIs holdings more than 1% ఉండేదాన్ని నేను అలాగే FIIs holding change in FIIs holding less than 5% కూడా నేను తీసుకోవడం జరిగింది. సో ఇంకా మనం కొన్ని యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ బేసిక్గా ఇవి నేను యాడ్ చేశాను. సో ఇక్కడ నేను క్వైరీని రన్ చేస్తున్నాను. సో రన్ చేసిన తర్వాత వచ్చేసి ఇక్కడ మనం గమనించినట్లయితే చాలా కంపెనీస్ అయితే వచ్చాయి. సో ఈవెన్ మనం వచ్చి వీటిని కూడా మనం ఇక్కడ నుంచి కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు, లేకుంటే వీటిని కూడా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఎక్సెల్ కావాలంటే కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ గమనించినట్లయితే చాలా కంపెనీస్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇంకా 3 పేజెస్ 4 పేజెస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. సో మనం ఫస్ట్ పేజ్లోకి వెళ్దాం. పేజ్ 1లోకి వెళ్ళేసి ఏదైనా ఒక కంపెనీని తీసుకుందాం. ఫస్ట్ కంపెనీని తీసుకుందాం.
సో రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ కంపెనీని మనం తీసుకున్నాం. సో దీంట్లో మనం గమనించినట్లయితే ఇక్కడ మనకి ఓవరాల్గా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎంత, కరెంట్ ప్రైస్ ఎంత, దాని యొక్క చార్ట్స్, ప్రోస్, కాన్స్, అలాగే వాటి యొక్క కాంపిటేటివ్ కంపెనీస్ ఏవి ఉన్నాయి, వాటి స్టాక్ ప్రైస్ ఏమి, అలాగే క్వార్టర్లీ రిజల్ట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, ప్రాఫిట్ అండ్ లాస్ అనేది ఏ విధంగా ఉంది, ఇదంతా కూడా డీటెయిల్స్ అనేది మనకు కనిపిస్తుంది. ఇంకా బ్యాలెన్స్ షీట్ కావచ్చు, క్యాష్ ఫ్లోస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం డీటెయిల్డ్గా చూస్తున్నాం. అలాగే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అని చెప్పేసి మనం డౌన్లో వచ్చినట్లయితే మనకి షేర్ హోల్డర్స్ ప్యాటర్న్ అని చెప్పేసి అవైలబుల్ ఉంది. సో దీంట్లో ప్రమోటర్ యొక్క షేర్ హోల్డర్స్, ప్రమోటర్ యొక్క పర్సంటేజ్ అనేది ఎంత ఉంది, అలాగే FIIs ఎంత ఉంది, DIIs ఎంత ఉంది, పబ్లిక్ ఎంత ఉందని చెప్పేసి ఇక్కడ మనకు డీటెయిల్డ్గా కనిపిస్తుంది. సో ఒకటి మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రమోటర్స్ మంత్ ఆన్ మంత్ కొంతవరకు డ్రాప్ అవుతుంది. ఒకటేంటంటే ఇంకొక విషయం ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మనకి ఒక 1 or 2 months lag అయితే ఉంటుంది, డేటా ల్యాగ్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా చూసినట్లయితే ఒక విధంగా మనం అయితే ట్రాక్ చేయొచ్చు, కొంత ల్యాగ్ అయితే ఉంటుంది, డేటా ఎగ్జాక్ట్గా అయితే కనిపించదు. అయితే మనం NSDLలోకి వెళ్ళేసి అక్కడ మనము లైవ్ డేటాని అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రమోటర్స్ ఎక్కడైతే మనము ఈ జూన్ 2023 నుంచి అలాగే సెప్టెంబర్, డిసెంబర్ 2023, మార్చ్ 2023, అలాగే జూన్ 2023, సెప్టెంబర్ 2023 వీటిని గమనించినట్లయితే ఇక్కడ నుంచి కూడా మనకి ఆల్మోస్ట్ కొంత పర్సంటేజ్ అయితే డౌన్ అయిపోయింది. అయితే ప్రమోటర్స్ వాళ్ళ స్టేక్ని, వాళ్ళ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ని, లేకుంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టాక్ని ఎగ్జిట్ కావడం జరిగింది కొంతవరకు. అయితే దాన్ని ఎక్కడికి షిఫ్ట్ అయిందని మనం ఒకసారి గమనించినట్లయితే అది యాక్చువల్గా పబ్లిక్లోకి షిఫ్ట్ అయిపోయింది. పబ్లిక్లోకి ఇక్కడ షిఫ్ట్ అయిపోయింది. 14.30% నుంచి 19%కి పబ్లిక్లోకి షిఫ్ట్ అయింది. అయితే మనం ఓవరాల్ గమనించినట్లయితే ఎండ్కి సెప్టెంబర్ 2024 గమనించినట్లయితే ఇక్కడ మళ్ళీ పబ్లిక్లో ఉన్నటువంటి స్టాక్ అయితే తక్కువైంది. అలాగే DIIs పెంచుకున్నారు వాళ్ళ స్టేక్ని, ఇక్కడ నుంచి DIIs మళ్ళీ పెంచుకుంటున్నారు, లైట్గా చిన్న చిన్నగా పెంచుకుంటున్నారు. ఈవెన్ 0.1% అన్నా కూడా దాని పర్సంటేజ్కి వచ్చేటువంటి స్టాక్స్ వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, క్వాంటిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం ఒకసారి FIIs గమనించినట్లయితే FIIs కూడా చాలా ఎక్కువగా పెంచుకుంటున్నారు. సో ఓవరాల్గా 2021 డిసెంబర్ క్వార్టర్ నుంచి మనం గమనించినట్లయితే ఇక్కడ 0.86 నుంచి స్లోగా 1.1%, 0.5% మంత్ ఆన్ మంత్ యాడ్ చేస్తూ వెళ్తున్నారు. సో కరెంట్ అయితే మనకు సెప్టెంబర్ 2024లో 5.505% అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. డేటా అయితే చాలా స్ట్రాంగ్గా వీళ్ళు FIIs by చేస్తూ వెళ్తున్నారు. దాంతోపాటుగా DIIs కూడా చాలా స్ట్రాంగ్గా బై చేస్తూ వెళ్తున్నారు. ఒకసారి మనం గ్రాఫ్ను కూడా మనం ఒకసారి గమనించినట్లయితే స్టాక్ యొక్క ప్రైస్ మూమెంట్ని గమనించినట్లయితే లాస్ట్ 3 ఇయర్స్లో కంటిన్యూస్గా మీరు చూడొచ్చు, కంటిన్యూస్గా మంచి గ్రోత్ అయితే ఈ స్టాక్లో కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మనం స్టాక్స్ని ఖచ్చితంగా మనం వీటిని అబ్జర్వ్ చేయొచ్చు, ఖచ్చితంగా మనం వీటిని ట్రాక్ చేయొచ్చు. సో ఎక్కడ ట్రాక్ చేస్తాము స్టాక్స్ వైజ్ అనేది కూడా ఇప్పుడు మనం చూసాం. సో ఫర్దర్ మనం ఏ సెక్టార్స్లో మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఏ సెక్టార్లో వీళ్ళ యొక్క ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంది, ఏ సెక్టార్లో వీళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు, ఓవరాల్గా లైవ్ డేటా ఏ విధంగా ఉంది, మంత్ ఆన్ మంత్ ఏ విధంగా ఉంది అనేది మనం చూసినట్లయితే NSDL వెబ్సైట్లోకి మనం వెళ్ళినట్లయితే జస్ట్ nsdl.co.in అనేటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే, ఎనీవే నేను వీడియో డిస్క్రిప్షన్లో అయితే మీకు ఈ లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఖచ్చితంగా మీరు ఓపెన్ చేసి ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో లేకుంటే ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఇలాంటి స్టాక్స్ని మానిటర్ చేయాలి అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళకి మీ రీసెర్చ్కి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కొంచెం డౌన్కి వచ్చినట్లయితే ఇక్కడ FPI statistics అని చెప్పేసి ఒకటి అవైలబుల్ ఉంది. FPI statistics. ఈ FPI స్టాటిస్టిక్స్లో ఇక్కడ ఉన్నటువంటి fourth option 1 2 3 4 FPI investment details calendar అని చెప్పేసి మనకు ఉంది. దీన్ని మనం ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ కంప్లీట్గా ఇయర్ వైజ్లో మంత్ ఆన్ మంత్ డేటా అయితే మనకు అవైలబుల్ ఉంది. ఎంత క్రోర్స్లో వీళ్ళ సెల్లింగ్ అనేది ఉంది, లేకుంటే బయింగ్ అనేది ఉంది, ఈక్విటీస్లో ఎంత ఉంది అని చెప్పేసి మనకు కంప్లీట్గా డీటెయిల్డ్ అయితే మనకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మనం గమనించినట్లయితే సెప్టెంబర్ మంత్లో మనకి పాజిటివ్ నెంబర్ చూపిస్తుంది. అలాగే అక్టోబర్లో వీళ్ళు భారీగా సెల్ చేశారు. అలాగే నవంబర్లో కూడా మనకి ఆల్మోస్ట్ 25,000 క్రోర్స్ వరకు సెల్లింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం FIIs యొక్క యాక్టివిటీస్ని ఒక చోట గమనించవచ్చు. అలాగే సెవెంత్ ఆప్షన్ని ఒక్కసారి మనం గమనించినట్లయితే fortnightly sector wise FPI investment data. So దీన్ని ఒకసారి మనం ఓపెన్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మనం కరెంటు నవంబర్ 15th వరకు డేటా అయితే అవైలబుల్ ఉంది. సో ఇక్కడ నవంబర్ 15th 2024 data గమనించినట్లయితే ఇక్కడ మనకు ఏ ఏ సెక్టార్లో వీళ్ళ యొక్క ఫండ్ అనేది ఎంత వస్తుంది, అలాగే ఏ ఏ సెక్టార్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు, అలాగే ఏ ఏ సెక్టార్లో నుంచి వీళ్ళు తీస్తున్నారు, కంప్లీట్ డేటా కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంది. దీన్ని మనం కావాలంటే ఎక్సెల్ స్ప్రెడ్షీట్లకు కూడా దీన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఎక్స్పోర్ట్ చేసుకొని కూడా చూడొచ్చు ఏ విధంగా ఉంటుంది ఈ డేటా అనేది, అలాగే ఎక్కడెక్కడ ఏ ఏ సెక్టార్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పేసి కూడా మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ట్రాక్ చేసుకోవచ్చు. ట్రాక్ చేసుకున్న తర్వాత మనం ఈ NSDLలో జస్ట్ సెక్టార్ వైజ్ మాత్రం మనకు డేటా అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే మనకు స్క్రీనర్లోకి వెళ్ళినట్టయితే స్క్రీనర్లో ఇంకా చాలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈవెన్ నేను ఒక స్పెసిఫిక్గా ఒక సపరేట్ వీడియో కూడా ట్రై చేయడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఖచ్చితంగా ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. కంప్లీట్గా స్టాక్ను మానిటర్ చేసుకోవడానికి, ట్రాక్ చేసుకోవడానికి, లేకుంటే ఒక మంచి క్వాలిటీ స్టాక్ను ఐడెంటిఫై చేసుకోవడానికి మనకి స్క్రీన్ అయితే యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా సందర్భాల్లో మనం ఈ క్వైరీస్ని బిల్డ్ చేయలేం, జస్ట్ మనం లాగిన్ చేసినట్లయితే మాత్రమే వీటిని బిల్డ్ చేయగలం. దీంట్లో అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. అయితే ఏదైనా జీమెయిల్తో మనం లాగిన్ చేసినట్లయితే స్క్రీనర్ లేగి వాళ్ళు మనకి ఈ క్వైరీని బిల్డ్ చేసుకోవడానికి అయితే అలో చేస్తారు. ఈ విధంగా క్వైరీస్ని బిల్డ్ చేసుకుని వాటిని మనం సేవ్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి మనం క్వైరీని బిల్డ్ చేసిన తర్వాత ఈ రైట్ సైడ్లో వీటిని ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ క్వైరీని ఏదైతే నేను బిల్డ్ చేశానో, ఇక్కడ నేను క్వైరీని బిల్డ్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి సేవ్ this query అని చెప్పేసి మనం దీన్ని సేవ్ చేసుకోవచ్చు. సో సేవ్ చేసుకున్నట్లయితే మనకి ఫర్దర్ కూడా ఎప్పుడైతే మనం యూజ్ చేయాలనుకుంటామో అప్పుడు మనం వచ్చేసి ఈ క్వైరీని రన్ చేసినట్లయితే మనకు ప్రతిసారి కూడా స్టాక్స్ అనేవి వస్తుంటాయి. FIIs holdings percentage wise ascending కానీ డిసెండింగ్ కానీ చేయాలనుకున్నారు, సో అది కూడా మనం చేయొచ్చు. ఇక్కడ మనం గమనించినట్లయితే FIIs హోల్డింగ్స్ 27% అయితే అవైలబుల్ ఉంది, 27% FIIs holdings ఉన్నాయి. అలాగే మనకు కొన్ని కొన్ని స్టాక్స్లో ఉండేదానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళు ఎప్పుడు ఎగ్జిట్ అవుతారో కూడా మనకు కూడా తెలియదు. సో కాబట్టి మనం ఖచ్చితంగా మంచి స్టాక్స్ను సెలెక్ట్ చేసుకోవాలి. మంచి స్టాక్స్ని అంటే క్వాలిటీ స్టాక్స్ని తీసుకొని దాంట్లో FIIs investments అనేవి ఇంక్రీజ్ అవుతుంటే అలాంటి స్టాక్స్ మనం ఫాలో అయినట్లయితే మనకు మంచిగా రిటర్న్ ఉండేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అయితే కొన్ని కొన్ని స్టాక్స్ ఉంటాయి BSEలో ఉండేసి వాటిలో ఓన్లీ FIIs ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటి ఆ స్టాక్ అనేది భారీగా పెరుగుతుంటుంది. సో అలాంటి స్టాక్స్ కూడా మనము చాలా వరకు నమ్మలేం. అలాంటి స్టాక్స్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకేసారి కరెక్షన్ తీసుకుందానికి కూడా అవకాశం ఉంటుంది ఎప్పుడైతే FIIs పూర్తిగా ఎగ్జిట్ అయితే. అయితే ఒక స్టేబుల్ కంపెనీని మనం గమనించి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు లాంగ్ టర్మ్లో మంచి గ్రోత్ ఉండేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. Demat and trading account open చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మిత్రులు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా మీరు demat and trading account open చేసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు Telegram గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు తప్పకుండా కొంతవరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను ప్రొవైడ్ చేస్తుంటాను. Thank you so much for watching this video. Please do subscribe. Have a good day. Thank you.